ఒక దేశ నాయకుడు సింహం లాంటి వాడైతే ఆ దేశ ప్రజలు, ఆ దేశ సైనికులు కూడా సింహంలాగే పోరాడతారు. ఒక దేశ ప్రధాని పిరికి వాడైతే ఆ దేశ సైన్యం, ఆ దేశ ప్రజలు కూడా ఆ పిరికి పందల్లాగే ప్రవర్తిస్తారు. ప్రస్తుతం మా షహబాజ్ షరీఫ్ కూడా అలాంటి పిరికివాడే. ఇలాంటి పిరికివాడు పాకిస్తాన్ని పరిపాలిస్తున్నప్పుడు ఇంకా సైన్యానికి మేము ఏమి సందేశం ఇవ్వగలము? అసలు నరేంద్ర మోదీ పేరు ఉచ్చరించడానికి ఉచ్చపడిపోతున్నటువంటి మా షహబాజ్ షరీఫ్కి మేమేం సమాధానం చెప్పగలము? కనీసం భారతదేశం సింహంలా దూకుడుగా ప్రవర్తిస్తుంటే దాన్ని ధీటుగా సైన్యం ఒక పోరాడుతుంటే కనీసం దానికి ధీటుగా ఒక్క ప్రకటన కూడా చేయలేకపోయాడు మా ప్రధాని అంటూ అక్కడ ఉన్నటువంటి ఒక ఎంపీ పార్లమెంట్ సాక్షిగా ఏకి పారేశాడు షహబాజ్ షరీఫ్ని. అంతేకాదు, పహల్గామి ఉగ్రదాడిలో పాకిస్తాన్ ప్రమేయం లేదని నిరూపించుకోలేనటువంటి ఒక నిరుత్సాహమైనటువంటి ఒక చేతకాని ప్రభుత్వం అంటూ షహబాజ్ షరీఫ్ని ఆ పాకిస్తాన్ ఎంపీ అయితే తీవ్ర పదజాలంతో ఏకి పారేశాడు.
जिसका सरदार शेर हो और उसके साथ लश्कर में गीदड़ हो तो वो शेरों की तरह लड़ते हैं। अगर शेरों का लश्कर उसका सरदार गीदड़ हो तो वो नहीं लड़ सकते, वो जंगे हार लेते हैं। इस वक्त बॉर्डर पे खड़ा वो फौजी जो हमसे तवक्को रखता है कि हमारा लीडर जो कौमी लीडर होता है या जो वजीर आजम होता है वो आईना होता है, वो फेस होता है। उसकी तवक्को है कि हमारी सियासी क़यादत वो दलेरी के साथ मुकाबला करेगी।
जी, वाइंड अप करें, वाइंड अप करें, जुमे का टाइम है।
लेकिन आ, आ रहा हूं।
అది అంటే నరేంద్ర మోదీ గారి యొక్క పనితనం పాకిస్తాన్ ప్రజలకి గత ఐదారు సంవత్సరాలుగా తెలుస్తుంది, గుర్తించారు వాళ్ళు. అక్కడ ఉన్నటువంటి రాజకీయ నాయకులు కూడా గుర్తించారు, షహబాజ్ షరీఫ్ కూడా తెలుసు. ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి. చైనా ఏదో సహాయం చేస్తుంది, చైనా మాకు అండగా ఉంది, ఎన్నో ఇస్లాం స్టేట్లు ఉన్నాయి, అందులో నాలుగైదు ఇస్లాం స్టేట్లు మాకు ఆర్థికంగా సహాయం చేసినా చాలు, ఏదో ఒక విధంగా మేము ధైర్యంగా ఉండగలం అనుకుంటున్నారు. కానీ అసలు ఎవరూ కూడా కీ పాయింట్ వచ్చేసరికి భారత్కి కానీ పాకిస్తాన్కి కానీ ఎవరికి ఎవరు కూడా సహాయం రారు. యుద్ధం అంటూ వస్తే యుద్ధంలో దిగినటువంటి రెండు దేశాలు కావచ్చు, లేదా ఇద్దరు వ్యక్తులు కావచ్చు, రెండు టీములు కావచ్చు, పోరాడాల్సిందే. వెనక నుంచి ఏదో కొంచెం ఉడతా భక్తి సహాయం ఉంటుందే తప్ప అసలైనటువంటి సహాయం ఉండదు. ఈ విషయం భారతదేశానికి తెలుసు కాబట్టే సొంతంగా ఆయుధాలను తయారు చేసుకునే వ్యవస్థల్ని ఇప్పుడు అభివృద్ధి చేసుకుంటుంది. పక్క దేశం బాగుండాలి, పొరుగు దేశం బాగుండాలి, అందరము బాగుండాలి, వాళ్ళకంటే మేము కూడా బాగుండాలి అనే అనుకునే ఉంది కాబట్టి ఈరోజు భారతదేశం ఇలా ఉంది. మేము బాగోకపోయినా పర్వాలేదు, మేము చెడిపోయినా పర్వాలేదు, పక్క దేశం మాత్రం పాడైపోవాలి, పక్క దేశం మాత్రం నాశనం అయిపోవాలి, పక్క దేశం మాత్రం ఉగ్రదాడులతో చిన్న భిన్నం అయిపోవాలి అని ఆలోచించే కుటిల బుద్ధి ఉన్నటువంటి, రాక్షస బుద్ధి ఉన్నటువంటి పాకిస్తాన్ పరిస్థితి ఈరోజు నాయకులే తిడుతున్నారు కదా. రేపు మరో కొన్ని రోజులు ఆగితే సింధు జలాలు పూర్తిగా ఆగిపోతే ఇక పంటలు మొదలవుతాయి కదా, అప్పుడు ఉంటుంది అసలు కథ. ఇది కాదు అసలు యుద్ధం. ఈ యుద్ధంలో ఎలాగో ఎందుకు పనికిరారు, కానీ రేపు అసలైనటువంటి యుద్ధం ఉంటుంది. రైతుల నుంచి వాడిని దొరికితే ఆ చొక్కా చింపేసి మరి ప్రధానిని కూడా చూడకుండా ఎలా కొడతారో చూడండి ప్రజలు. ఎందుకంటే ఎవరికైనా సరే ఆకలేస్తే ఉగ్రవాదం వచ్చి లేదంటే బాంబులు వచ్చి వాళ్ళ ఆకలి తీర్చవు కదా. ఈ గన్నలు, ఈ తుపాకీలు ఇవన్నీ ఆకలి తీరుస్తాయా? ఏది ఆకలి తీరుస్తుంది? ఏ దాహం తీరుస్తుంది? ఏ మనిషి అయినా సరే, ఉగ్రవాదైనా సరే, దొంగ అయినా సరే, పరమాత్ముడైనా సరే, ఎవరైనా సరే తినాల్సింది అన్నమే, తాగాల్సింది నీరు. ప్రతి వ్యక్తికి పంచభూతాలు మాత్రమే కావాలి, ఇవి మాత్రమే. వీటి అవసరం తీరిన తర్వాత ఏవైనా సరే చేసుకోవాలి. ఈరోజు ఆ ఉగ్రవాదంలో పడి సర్వనాశనం అయిపోయే పాకిస్తాన్కి రేపు ప్రజలు పూర్తిగా బుద్ధి చెప్పే అవకాశం అయితే వస్తుంది.